మన సౌర కుటుంబం ఎలాగుందంటే, ఒక సూర్యుడు ఉన్నాడు, ఒక నక్షత్రం, అతడి చుట్టూ 9 గ్రహాలు అవి పరిభ్రమిస్తూ ఉన్నాయి. 9 గ్రహాలు పరిభ్రమిస్తూ ఉంటుండగా ఈ 9 గ్రహాలు సూర్యుడు కలిసి ఏమని పిలుస్తాం చెప్పండి? సౌర కుటుంబము. చెప్పండి, సౌర కుటుంబము, సోలార్ ఫ్యామిలీ అంటాం. ఇట్లాంటి సూర్యుళ్ళు ఇంకో 13 ఉన్నారు. అంటే టోటల్గా 14. మన పురాణకర్తలు, మన దేశంలో ఉన్నటువంటి ప్రాచీన కాల మహర్షులు చెప్పారు, చతుర్దశ భువనములున్నవి అని చెప్పారు. చతుర్దశ అంటే 14 ఏమండి? చతుర్ అంటే 4, దశ అంటే 10, 14. 14 భువనాలని లెక్క ఎందుకు చెప్పారు? పంచదశ భువనాలని ఎందుకు అనలేదు? త్రయోదశ భువనాలని ఎందుకు అనలేదు అంటే ఇందుకే. మన సూర్యుడు లాంటి సూర్యుళ్ళు 14 ఉన్నారు. ఒక్కొక్కడి చుట్టూ 9 9 9 గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి. ఒక్క సూర్యుడు చుట్టూ 9 గ్రహాలు తిరిగే వ్యవస్థను సౌర కుటుంబం అంటారు. ఈ మొత్తం 14 మంది సూర్యుళ్ళు వాళ్ళ వాళ్ళ 9 గ్రహాలు కలిసిన సిస్టమ్ని ఏమంటారంటే నక్షత్ర కుటుంబము. ఏం కుటుంబము? నక్షత్ర కుటుంబం. దీన్ని ఇంగ్లీష్లో స్టెల్లార్ ఫ్యామిలీ అంటారు. ఈ నక్షత్ర కుటుంబాలు, ఈ 14 సూర్యుళ్ళు ఉన్న పళ్ళాన ఉన్న చోట కుదురుగా ఉండట్లేదు. ఎలాగైతే భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంది, తన వెంట చంద్రుడు ఉన్నాడుగా ఉపగ్రహం. భూమి తిరుగుతూ ఉంది, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు, చంద్రుడితో పాటు సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంది భూమి. అలాగే ఈ 14 సూర్యుళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రహాల కుటుంబాలను వెనకేసుకొని పిల్లల కోడిలాగా వెగా అనే ఇంకొక మహాకాంతివంతమైన నక్షత్రం చుట్టూ తిరుగుతున్నాయి.
మన భూమి ఒక్కసారి సూర్యుడి చుట్టూ తిరిగి రావడానికి 365 పావు రోజులు పడుతుంది. ఆ పావు రోజు ఉన్నందుకే 4 ఏళ్ల తర్వాత వచ్చేది లీపు సంవత్సరం ఫిబ్రవరి 29 అవుతుంది. ఫిబ్రవరి 29 ఉంటుంది. 4 ఏళ్ళు 28 రోజులే ఫిబ్రవరి. ఐదో సంవత్సరం 29 రోజులు. ఎందుకంటే 365 రోజుల 6 గంటల టైం పడుతుంది భూమి ఒక్కసారి సూర్యుడి చుట్టూ తిరిగి రావడానికి. అలాగా మన సూర్యుడు ఇంకా 13 సూర్యులు, మొత్తం 14 మంది పిల్లల కోళ్ళలాగా కోడి పరిగెత్తుతూ ఉంటే వెంట పిల్లలు పరిగెడుతూ ఉంటాయి కదా. ఈ 14 మంది సూర్యులు పిల్లల కోడిలాగా వెగా అనే ఒక పెద్ద నక్షత్రం చుట్టూ ఒక్కసారి రౌండ్ వేసి రావడానికి 70 కోట్ల భూ సంవత్సరాలు పడతాయి. 70 కోట్ల భూ సంవత్సరాలు అంటే ఆదామును చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క పరిభ్రమణం కూడా కంప్లీట్ కాలేదు. 70 కోట్ల ఏళ్ళు కావాలి. ఇప్పుడు 6000 ఏళ్ళు అయింది మన జాతి మూల పితరుడు సృష్టింపబడి. ఇట్లాంటి యుగాలు ఎన్నో గడుస్తాయి ఒక్కసారి రౌండ్ వేసేటప్పటికి. ఇదంతా కలిసి ఒక నక్షత్ర మండలము అంటారు. దీని ఇట్లాంటి నక్షత్ర మండలాలు అనేక కోట్లుంటే దాన్ని ఒక నెబ్యులా అంటారు. ఈ నెబ్యులాలు అనేక కోట్లు ఉంటే దాన్ని ఒక గెలాక్సీ అంటారు. ఈ గెలాక్సీలు అనేక కోట్లుంటే దాన్ని ఒక పాలపుంత అంటారు. పుంత అంటే అర్థం ఏంటి? రోడ్డు. పుంత అంటే అర్థం ఏంటండి? రోడ్డు. మీకు ఇక్కడ ఒక పుంతలో ముసలమ్మ అన్న దేవత ఉంటుంది, మీకు తెలుసా? పుంత అంటే రోడ్డు. పాల పుంత అంటే తెల్లటి రోడ్డు. అంతరిక్షంలో తెల్లగా ఒక రోడ్డు వేసినట్టు ఇలాగా కనపడుతుంది. అమావాస్య రాత్రి దుర్బిణి పెట్టి పవర్ఫుల్ టెలిస్కోప్ పెట్టి చూస్తే బ్లాక్ బోర్డు మీద చాక్ పీస్ మొత్తం నిలువున అదిమి పట్టి ఇలాగంటే వెడల్పుగా గీత పడుతుంది. అలాంటి గీతలు ఎన్నో కోట్లు కనబడతాయి.
అన్ని పాలపుంతలు ఎన్ని కోట్లున్నాయో తెలీదు. 14 సౌర కుటుంబాలు వెగా చుట్టూ తిరగడం నక్షత్ర కుటుంబం. ఇట్లాంటివి ఎన్నో కోట్లుంటే ఒక నక్షత్ర మండలం, అవి ఎన్నో కోట్లుంటే ఒక నెబ్యులా, అవి ఎన్నో కోట్లుంటే ఒక గెలాక్సీ, అవి ఎన్నో కోట్లుంటే ఒక పాలపుంత. పాలపుంతే లక్షల కోట్లు ఉన్నాయి. ఇంక లెక్కేసుకోడు ఓపుకుంటే లెక్క తేలుద్దా? బుర్ర గిర్రును తిరిగిపోతుంది. అందుకే దేవుడు అబ్రహామును గుడారము నుండి బయటికి తీసుకొచ్చి నీకు చేతనైతే లెక్క పెట్టు అన్నాడు. నీకు చేతనైతే లెక్క పెట్టు. దావీదు చెప్పాడు 147వ కీర్తనలో, నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించాడు, వాటికన్నిటికీ ఆయన పేర్లు పెట్టాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, మన ఇంట్లో ఒక చిన్న పిల్లోడు పుడితే వాడికి పేరు పెట్టడానికి మల్లగుల్లాలు పడి కుస్తీ పట్టి మనకు నెలలు గడిచిపోతాయి కానీ అసలు పేరు దొరకదు. ఏం పేరు పెట్టాలో అర్థం కాదు. ఒక పేరు బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, మళ్ళీ బాగోలేదు అనిపిస్తుంది. అలాంటి పేరు పెట్టడం అనేది చాలా కష్టమైన ప్రక్రియ. దేవుడు ఇన్ని నక్షత్రాలకు ఎన్ని కోట్లో తెలీదు. ఒక శాస్త్రవేత్త చెప్పాడు, ఇక అవన్నీ లెక్క పెట్టే పని ఎవడు పెట్టుకుంటాడు బాబు, ఒక కోటి కోట్లు అనుకో అనేసాడు. కోటి కోట్ల, ఒక కోటి అంటే 7 సున్నాలు ఉంటాయి, ఇంకో 7 కోటి కోట్లు అంటే కరెక్టేనా బాబు ఈ లెక్క అంటే, నువ్వు లెక్కేసి చూసుకో, తేడా వస్తే అడగమన్నాడు. మనకు ఆ పని ఎక్కడ పెట్టుకుంటాం మనం? సరే సరే ఒప్పుకున్నాంలే, కోటి కోట్లని ఒప్పుకున్నారు. అంతే తప్ప ఎన్ని నక్షత్రములున్నవో తెలియదు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా ఒక మాట. 147వ కీర్తన 4వ వచనం, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేరు. ఎందుకండి పేరు నాకు చెప్పండి. నువ్వు అడవిలోకి వెళ్ళి ఈ చెట్టు పేరు సుబ్బారావు, ఈ చెట్టు పేరు వెంకట్రావు, ఈ చెట్టు పేరు అబ్రామ్, ఈ చెట్టు పేరు మహమ్మద్ అలీ అని చెట్లకు పేరు పెడుతూ వెళ్తావు నువ్వు? ఏమండి, పేరు ఎందుకు పెడతారు చెప్పండి? పిలుచుకోవడానికి, అవునా? గుర్తించడానికి, పేరు పెట్టి పిలవడానికి పేరు పెట్టుకుంటారు, అంతే తప్ప నువ్వు అడవిలోకి వెళ్ళి ఈ రాయి పేరు ఇది, ఈ రాయి పేరు ఇది, ఈ చెట్టు పేరు అంటావు నువ్వు? ఏ పిచ్చోడు కూడా పని చేయుడు. ఇంత సృష్టి చేయగలిగినటువంటి అనంత జ్ఞాని అయిన దేవుడు ఈ మండుచున్న అగ్నిగోళాలను చూసి ఈ అగ్నిగోళం పేరు ఫలానా, వాటికన్నిటికన్నా ఇక్కడ కొన్నిటికి కాదండోయ్, వాటికన్నిటికీ పేర్లు పెట్టి పేరు లేని నక్షత్రం ఒక్కటైనా లేదు అని బైబిల్ చెప్తుంది. ఆ పేర్లు ఆయనకే తెలుసు. ఒక్క నక్షత్రాన్ని వదలకుండా అన్నిటికీ పేర్లు పెట్టాడు. కోట్ల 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 నక్షత్రాలు. ఇంత సైన్స్ డెవలప్ అయినా ఇప్పటికీ లెక్క దొరకలేదు మనకు. అన్ని నక్షత్రాలకు దేవుడు పేర్లు ఎందుకు పెట్టాడండి? ఎందుకంటే జనాభా లెక్కలు రాసుకోవడానికి. మన సౌర కుటుంబములో 9 గ్రహాలలో ఒక గ్రహం మీద మానవ జాతి ఉన్నది. అదేవిధంగా ప్రక్కనున్నటువంటి సౌర కుటుంబంలో ఒక భూమి ఉంది, అక్కడ కూడా నీలాంటి నాలాంటి బుద్ధిజీవులు ఉన్నారు. అట్లాగా 14 సౌర కుటుంబాలలో 14 భూములున్నాయి. అక్కడ నీలాంటి నాలాంటి జీవులు ఉన్నారు. అంతరిక్షంలో బుద్ధిజీవులు ఉన్నారా అని నేను రాసిన ఒక గ్రంథం ఉంది. వీలైతే ఇంట్రెస్ట్ ఉంటే చదవండి. దేవుడు ఈ ఒక్కటే లోకాన్ని చేసి ఊరుకోలా. ఒక కుమ్మరి వ్యక్తి ఉన్నాడు. కుమ్మరి వాడి పని ఏంటి? కుండలు చేస్తాడు. మీకు తెలిసిన ఏ కుమ్మరి అయినా ఒక్కటే కుండ చేసి కూర్చున్నాడు అనుకోండి, ఇంకా లైఫ్లో మళ్ళీ కుండం చేయలేదు. అట్లాంటి కుమ్మరి వాడు ఉంటాడా? ఒకే ఒక కుండం చేసి ఇంటి ముందు పెట్టి కూర్చున్నాడు, ఇంకా చేయట్లే. ఎందుకంటే సార్ మేము కుమ్మరోళ్ళం కనుక నేను కుమ్మరోడిని కాదనుకుంటారేమో అనుకొని ఒకటి చేశాను, ఇక మళ్ళీ నాకు చేయాలనిపించలేదండి అంటాడా?
కుమ్మరివాడు బ్రతుకున్నంత వరకు వందల వేల కుండలు చేస్తానే ఉంటాడు. ఒక చిత్రకారుడు వందల వేల పెయింటింగ్స్ వేస్తానే ఉంటాడు. ఒక శిల్పకారుడు ఎన్నో వేల శిల్పాలు చెక్కుతానే ఉంటాడు. మరి ఈ భూమిని చేసిన పరమశిల్పకారుడు కూడా ఇలాంటి భూములు ఎన్నో కోట్లు చేశాడు, ఒక్కటి చేయలే. దయచేసి హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం.
ఈ దినముల అంతమందు
ఈ దినముల అంతమందు కుమారుడి ద్వారా ఆయన మనతో మాట్లాడెను.
కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని
ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను.
సమస్తమునకును ఆయన ద్వారా ప్రపంచమును
ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించాను.
నిర్మించెను.
ఏమి నిర్మించెను? ప్రపంచములను అంటే ఏకవచనమా బహువచనమా? బహువచనం. అంటే ఈ భూమి ఒక్కటేనా? కాదు. అంతరిక్షములో ఎన్ని నెబ్యులాలు ఉన్నాయో, ఎన్ని నక్షత్ర మండలాలు ఉన్నాయో, ఎన్ని సౌర మండలాలు ఉన్నాయో అన్ని భూములు ఉన్నాయి. అంతమంది అన్ని రకరకాల ప్రాణులు ఉన్నారు. మనకంటే తెలివైన వారు, బలము కలిగిన వారు, మహిమ కలిగిన వారు ఎందరో ఉన్నారు. ఆదాము పాపం చేయకుండా ఉంటే ఆ విశ్వ కుటుంబంలో సభ్యుడిగా ఉండేవాడు, స్వేచ్ఛగా వెళ్ళొచ్చేవాడు, మాట్లాడుతూ ఉండేవాడు. కానీ ఆదాము హవ్వలు పాపం చేసినందుకు విశ్వ కుటుంబము నుండి కట్ ఆఫ్ అయిపోయారు. ఇప్పుడు మనం వాళ్ళని చూడడానికి వీల్లేదు, మనం అక్కడికి వెళ్ళటానికి వీల్లేదని దేవుడు ఒక హద్దు నియమించినాడు. మర్చిపోకండి మాటలు. దేవుడు ఏం చేశాడు? ఒక హద్దు నియమించాడు. అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయము దేవుడు ఏం చేశాడో చూడండి, 26, 27 వచనాలు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి
భూమి మీద నుండి ప్రతి జాతి మనుషులు వారు ఒకవేళ దేవుని తడువుల
వారొకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదకు నిమిత్తం నిర్ణయ కాలములను వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచను.
తన్ను వెదుకు నిమిత్తము కాలమును నివాస స్థలం యొక్క ఏర్పరచెను.
మన నివాస స్థలం భూమి.
ఈ భూమికి దేవుడు పొలిమేరలుంచాడట. అంటే ఇంతవరకే నీ హద్దురా బాబు, ఓ మానవుడా, ఈ పొలిమేర దాటి వెళ్ళొద్దు నువ్వు. అందుకే మనం ఎప్పటికీ కూడా అంతరిక్షంలోని ఆ ఇతర లోకాలకు వెళ్ళలేము. కానీ వాళ్ళు రాగలుగుతారు, వచ్చెళ్తున్నారు. గత కాలంలో వచ్చారు. అంతరిక్షంలో బుద్ధిజీవులు, నా గ్రంథం చదవండి, అనేక రుజువులు ఇచ్చాను. కయీను యొక్క మనవడు వాడు భూమిలో నుండి రాగిని ఇనుమును తీసి ఆ లోహముతో వాయిద్యము సితారాను పిల్లన గురువిని ఇనుప పనిముట్లను తయారు చేశాడట. మిమ్మల్ని తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తాను ఒట్టి చేతులతో, ఏ ఉపకరణము లేదు. భూమిలో చాలా ఇనుముంది బాబు, నువ్వు బయటకు తీసి పనిముట్లు చేయమంటా, నువ్వు ఎలా చేస్తావు? చేయగలవా? మరి కయీను మనవడు ఎలా చేశాడు? ఒట్టి చేతులతో. దేవుడేమో వదిలేసి వెళ్ళిపోయాడు. వీడి చేతిలో ఏ ఆయుధం లేదు. భూమిలోని ఇనుము బయటికి ఎలా వచ్చింది? ఒక ఆయుధముగా, ఒక పాత్రగా ఎలా చేశాడు? సన్నటి తీగలుగా చేసి సితారా ఎలా చేశాడు? అంతరిక్షంలోని ఇతర గ్రహాల వాళ్ళు వచ్చి దేవునికి దూరమైన మానవ జాతికి టెక్నాలజీ నేర్పారు, సివిల్ ఇంజనీరింగ్ నేర్పారు, నాగరికత నేర్పారు. అందుకే అసలు కయీనే ఒక ఊరు కట్టించి తన కొడుకు హనోక్ అనేవాడు ఉన్నాడు. దేవునితో నడిచిన హనోకు కాదు, హనోకు అనేవాడు ఇంకొకడు ఉన్నాడు, కయీను కొడుకు. ఆ కయీను కుమారుడు హనోకు అనే ఆ హనోకు అనే పేరు ఆ ఊరికి పెట్టాడు. మొట్టమొదట ఊరు కట్టిన వాడు ఎవడంటే కయీనే. తన కుమారుడి పేరు పెట్టాడు. అవును, ఊరు ఎలా కట్టాడండి కయీను? అప్పుడు ఆదాముకు మొదటి కొడుకు కదా, మొదటి కుమారుడు కదా. భూమి తవ్వడానికి పలుగు పార ఎక్కడిది, గంపలెక్కడివి, ఎలా కట్టేశాడు?
బయట నుండి సహాయం వచ్చింది. దేవుడు ఆదాము హవ్వలను విడిచిపెట్టి పరలోకానికి వెళ్ళిపోయినాక వేరే వ్యక్తులు వచ్చి వీళ్ళకి సహాయం చేశారు. అందుకే మానవ నాగరికత వర్ధిల్లింది. ఈ విధంగా ఇతర లోకాలు ఉన్నాయి. ఎన్నంటే లెక్కించలేనన్ని లోకాలు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి. అందరూ చెప్తారా నాతో? ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి. దేవుని వాక్యం వల్ల ఏమి నిర్మాణమైనవి, ఎట్లా నిర్మాణమైనవో విశ్వచరిత్రలో చెప్పాను నేను. The origin of matter, పదార్థ సృష్టి ఎలా జరిగింది అనేది చెప్పాను. చదవాలి మీరు ఆ పుస్తకాలు చదివితే క్లారిటీ, స్పష్టత వచ్చేస్తుంది. ప్రియులారా, ఒకడు.